అందరూ టీవీ చూస్తూ ఉంటారు. టీవీలో వార్తలు అయితే ఇలా చెప్తూ ఉంటారు. ఎవరో గుర్తు తెలియని వ్యక్తి ముప్పై సంవత్సరాలు ఉంటాయి ఆడ మనిషి చనిపోయింది అని చెప్పి కొన్ని గుర్తులు చెప్తూ ఉంటారు. అదంతా విని ఒకసారిగా షాక్ అవుతూ ఉంటారు. అలా ఆనవాళ్ళు చెప్పేసరికి రేవతి అయితే కుప్పకూలిపోయి ఏడుస్తూ ఉంటుంది. ఆ ఆనవాళ్ళన్నీ ముకుందవే, ముకుందయే చనిపోయింది, ఎంత పని చేసింది ముకుంద అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలు విన్న ఆదర్శ్ అయితే కిందకు వచ్చి ముకుంద చనిపోవడానికి కారణము కృష్ణ నువ్వే, నీ వల్లే ముకుంద చనిపోయింది, నువ్వు చేసిన ద్రోహానికి ముకుంద చనిపోయింది అని ఆదర్శ్ కృష్ణని అంటూ ఉంటాడు. ఆ మాటలకి అందరూ ఒకసారిగా షాక్ అవుతూ ఉంటారు. అయినా ముకుంద ఎందుకు ఇంత పిచ్చి పని చేసింది, అసలు చనిపోవాల్సినంత అవసరం ఏంటి, కొంత టైం ఆగితే అదే సర్దుకుపోతుంది కదా అని అయితే అంటూ ఉంటారు. అయినా నువ్వు మురారి ఇంత నమ్మక ద్రోహం చేస్తారని అనుకోలేదు ముకుంద కృష్ణ అని అయితే ఆదర్శ్ ముకుందని కృష్ణని ఆదర్శ్ మురారిని అంటూ ఉంటాడు. ఆ మాటలకి మురారి కృష్ణ అయితే అలా షాక్ అవుతూ ఉంటారు. కృష్ణ అయితే ఏం మాట్లాడాలో తెలియక షాక్లో అలా ఉండిపోతూ ఉంటుంది.